రోడ్డు భద్రత వారోత్సవాల నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా పోలీసులు అవగాహన కార్యక్రమాలు చేపడుతున్నారు. వాహనదారుల్లో జాగ్రత్తలు పెంచే దిశగా అరైవ్ అండ్ అలైవ్ కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. రోడ్డు భద్రత వారోత్సవాల్లో భాగంగా telangana పోలీసులు రాష్ట్ర వ్యాప్తంగా అరైవ్ అండ్ అలైవ్ కార్యక్రమాన్ని విస్తృతంగా నిర్వహిస్తున్నారు. వాహనదారుల్లో భద్రతపై అవగాహన పెంచే దిశగా శిక్షణాత్మక కార్యక్రమాలు కూడా చేపట్టారు. ఈ క్రమంలో పోచారం IT corridor police స్టేషన్లో సిఐ రాజు వర్మ ప్రెస్ మీట్ నిర్వహించారు.
ప్రభుత్వ ఉద్యోగులు మీన్స్ ఇక్కడున్న మున్సిపాలిటీకి సంబంధించి కానీ, తర్వాత వైద్యులు, ప్రభుత్వ వైద్యులు కానీ, తర్వాత వేరే గవర్నమెంట్ టీచర్స్ కానీ, లేకుంటే ఇంకా అందరికి సంబంధించిన వాళ్ళని కూడా దీనిలో భాగస్వామ్యం చేసుకుంటూ వాళ్ళందరూ కూడా ఆర్టీసీ డ్రైవర్స్ కానీ వీళ్ళందరినీ కూడా భాగస్వామ్యం చేసుకుంటూ అందరికీ కూడా అవేర్నెస్ కల్పించడం జరుగుతుంది. సో ఆ ఉద్దేశంతో ఈరోజు మీడియా మిత్రుల ద్వారా ఈ సందేశాన్ని మన పోచారం వార్డ్ ఏదైతే ఉందో, జిహెచ్ఎంసీ వార్డ్ ఏదైతే ఉందో ప్రతి ఒక్క పబ్లిక్ కూడా రీచ్ కావాలన్న సదుద్దేశంతో ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. దీంట్లో ట్రాఫిక్ నియమాలు అంటే ఈ హెల్మెట్ ధరించడం, టూ వీలర్ ఎవరైతే ఉన్నారో రైడర్ కానీ పిలియన్ రైడర్ కానీ ఖచ్చితంగా హెల్మెట్ పెట్టుకోవడం, అది ప్రాపర్గా విత్ ఐఎస్ఐ నామ్స్తో కూడిన హెల్మెట్స్ పెట్టుకోవడము. తర్వాత హెల్మెట్ పెట్టుకోవడమే కాదు, దానికి ఈ ట్యాగ్ ఏదైతే ఉందో ట్యాగ్ కంపల్సరీ పెట్టుకోవాలని చెప్పేసి సూచించడం జరిగింది. అదేవిధంగా పిలియన్ రైడర్ కూడా ఖచ్చితంగా పెట్టుకోవాలి. ఎందుకంటే గడిచిన మనం గతంలో చూసిన రోడ్డు ప్రమాదాలు ఏదైతున్నాయో చాలా వరకు కూడా కింద పడగానే బాడీలో ఎక్కడ దెబ్బ తగలదు, తలకాయ దెబ్బ తగిలి ఇంటర్నల్ హ్యామరేజెస్ అయి చనిపోయిన సందర్భాలు చాలా ఉన్నాయి కనుక సో ఖచ్చితంగా మనం హెల్మెట్ పెట్టుకోవాలని చెప్పేసి మనం సూచిస్తున్నాం. అదేవిధంగా ట్రిపుల్ రైడింగ్ కానీ, లేకుంటే రాంగ్ రూట్ డ్రైవింగ్ కానీ ఈ విధంగా వెళ్ళొద్దు అని చెప్పేసి, ఓవర్ స్పీడ్తో కానీ వెళ్ళొద్దు అని చెప్పేసి సూచిస్తున్నాం. మన దగ్గర ఎక్కువ కాలేజెస్ ఉన్నాయి. కాలేజీ పిల్లలు కూడా మేము ప్రతి కాలేజీ కూడా వెళ్ళి మనం చెప్పడం జరిగింది. పిల్లలు కూడా కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది. సో కాలేజీ యాజమాన్యం కూడా మేము హెచ్చరించాము, పిల్లలకు కౌన్సిలింగ్ ఇవ్వండి అని చెప్పేసి చెప్పడం జరిగింది. అదేవిధంగా డ్రంక్ అండ్ డ్రైవ్ సంబంధించి ఏదైతే ఉందో మనం చాలా సంవత్సరాల నుంచి కూడా డ్రంక్ అండ్ డ్రైవ్ చేపడుతున్నాము. ఒక డ్రంక్ అండ్ డ్రైవ్, ఒక డ్రంక్ చేసిన వ్యక్తి రోడ్డుపైకి వాహనం నడుపుతూ రావడం ఎంత దారుణమైన విషయం అంటే అది అతని ప్రాణంతో పాటుగా సమాజంలో ఉన్న వేరే వాళ్ళ ప్రాణాలు కూడా హరించే ఛాన్సెస్ చాలా ఉన్నాయి. మనం రీసెంట్గా చూసినాం, కర్నూలులో జరిగిన ఒక బస్సు యాక్సిడెంట్ దుర్ఘటన. ఒక వ్యక్తి టూ వీలర్ నడుపుతున్న వ్యక్తి తాగి బండి నడిపి రోడ్డు ప్రమాదానికి గురైన తర్వాత బస్సు దానికి ఆ టూ వీలర్ గుద్దుకొని ఆ ఫైర్ యాక్సిడెంట్ అయ్యి అరౌండ్ 21 మంది ప్రాణాలు పోవడం జరిగింది.
తదనుగుణంగా 21 మందికి సంబంధించిన కుటుంబాలు రోడ్డు పాలు కావడం జరిగింది. అదేవిధంగా అంటే దానికి సంబంధించి ఆ ట్రావెల్స్ సంస్థ కానీ, దాన్ని నమ్ముకున్న వ్యక్తులు కానీ ఎంతోమంది, అంటే ఒక చిన్న ఒకరి తప్పిదం వల్ల ఎంత అనర్థం అనేది ఒకసారి ఆలోచించుకోండి దయచేసి.